Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అందరికీ నమస్తే. నా పేరు రఘురామ్ రెడ్డి, Proddatur Refrigeration and Air Condition Technicians Welfare Association ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. మేము సుమారు 3 సంవత్సరాల కిందట Air Condition and Refrigeration Technicians Association ఏర్పాటు చేశాము. గత 3 సంవత్సరాల నుంచి ఈ అసోసియేషన్ రన్ చేసుకుంటూ వస్తున్నాము. అయితే ఒక 20 రోజుల కిందట మన ప్రియతమ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని కలిసి మా అసోసియేషన్ పడుతున్నటువంటి కొన్ని సమస్యల గురించి ఆయనతో చర్చించడం జరిగింది. మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి మేము ఏమైతే అడిగామో వాటికి ఇమీడియట్గా మాకు మీ అసోసియేషన్కు 5 సెంట్లు స్థలాన్ని కేటాయిస్తున్నాను అని చెప్పి మాకు 5 సెంట్లు స్థలాన్ని సుమారు 20 రోజుల కిందటే మాకు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా అసోసియేషన్లో సుమారుగా 400 మంది టెక్నీషియన్స్ సభ్యులు ఉన్నారు. వారికి అందరికీ ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు విలువ చేసే ఇన్సూరెన్స్ కూడా ఆయన సొంత డబ్బులతో చేపించడం జరిగింది. ముఖ్యంగా ఆయనకు మా ఆర్ఎండ్ఏసీ టెక్నీషియన్స్ అసోసియేషన్ తరఫున, మా కమిటీ తరఫున, అందరి తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఏంటంటే ఈరోజు ఎప్పటికీ మా ఆర్ఎండ్ఏసీ టెక్నీషియన్స్ ప్రసాద్ రెడ్డి గారికి రుణపడి ఉంటుందని ఈ ప్రెస్ మూలకంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే అన్నగారికి ఇంకొక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సుమారుగా స్టేట్లో సుమారుగా ఏపీఎస్ ర్యాక్వా అని మా రాష్ట్ర అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మా ప్రొద్దుటూరు అసోసియేషన్ నుంచి కూడా స్టేట్ ట్రెజరర్గా మా వీరశంకర్ యాదవ్ గారు ఉన్నారు. నేను కూడా స్టేట్ ఆర్గనైజింగ్ కమిటీలో మెంబర్గా ఉన్నాను. అయితే ఈరోజు ఆయన మేము రిప్రజెంట్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ఆర్ఎండ్ఏసీ టెక్నీషియన్స్కు భవన నిర్మాణ కార్మికుల దాంట్లో వింగ్లో మాకు స్థానం ఇంకా ఇవ్వలేదు. సెంట్రల్ గవర్నమెంట్లో మా ఆర్ఎండ్ఏసీ టెక్నీషియన్స్కు ఉంది, కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి మా ఆర్ఎండ్ఏసీ టెక్నీషియన్స్ తరఫున ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్కు ప్రపోజల్ పంపిస్తే దానికి మాకు ఈ రాష్ట్రంలో సుమారు 1,00,000 మంది టెక్నీషియన్స్కు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో మేము ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే మా ఆర్ఎండ్ఏసీ టెక్నీషియన్స్ కేవలం సంవత్సరంలో కేవలం 4 నెలలు, 5 నెలలు మాత్రమే వర్క్ చేసుకుంటారు. మిగిలిన 8 నెలలు ఈ 4 నెలల కష్టార్జితంతోనే వారి కుటుంబాన్ని కానీ, వారి దగ్గర పనిచేసే వర్కర్లకు కానీ, హౌస్ రెంట్స్ కానీ, రూమ్ రెంట్స్ కానీ కట్టుకొని చాలా ఇబ్బందులు వాళ్ళు చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు.
ఈ వింగులు ఏర్పడడం వల్ల మాకు టెక్నీషియన్స్కు గవర్నమెంట్ ద్వారా ఉపయోగించే ద్వారా లబ్ధి చేకూరాలంటే మాకంటూ ఒక వింగు కావాలి. ఈ వింగు గురించి సుమారు మా స్టేట్ అసోసియేషన్ ఏపీఎస్ రాక్వా చాలా ఏళ్ళుగా కష్టపడుతున్నాము. ఈరోజు కూడా అన్నగారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అన్నగారు మాకు ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది. రేపు 27వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, మీతో ఆ రిప్రజెంటేషన్ కూడా ఇప్పిస్తాము ఖచ్చితంగా అని మాట ఇవ్వడం జరిగింది. దానికి కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి మా అసోసియేషన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా లోకల్ పొద్దుటూరు అసోసియేషన్ మరియు మా జిల్లా అసోసియేషన్ తరపున మరొకసారి మా స్టేట్ అసోసియేషన్ రాష్ట్ర ఏపీఎస్ రాక్వా తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.